గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము పరిసరాల విజ్ఞానం 5వ తరగతి నుండి పాఠ్యాంశంగా వ్యవసాయం పంటలు అనే పాఠ్యం నుండి మనము ఈరోజు పార్ట్ 4గా బోధనాంశము పురుగుల మందులు అంశాన్ని మనం ఈరోజు బోధించుకోబోతున్నాము. అయితే వ్యవసాయం పంటల నుంచి మనము గతం లోపల కూడా మనము వ్యవసాయం లోపల వివిధ దశలు అనే దాని గురించి మనము నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి పిల్లలు, ఇక్కడ ఒక రైతు వ్యవసాయం నాగలి కొడుతున్నాడు. ఇక్కడ కూలి వాళ్ళు నాటు వేయడం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కోత కొయ్యడం జరుగుతుంది. ఇక్కడ కోత కోసినటువంటి దాన్ని ఒక దగ్గరికి చేర్చుతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందరూ ఆ ఒక దగ్గర చేర్చినటువంటి పంటను నూర్పిడి చేస్తున్నారు. అంటే పంట నుండి ఆ విత్తనాలన్నీ కూడా వేరు చేయడాన్నే మనము నూర్పిడి అంటాము. ఇక్కడ చూడండి, ఆ పంటను సంచులలో నింపి మార్కెట్కు వేయడం జరుగుతుంది. దీన్నే మనం దుక్కి దున్నడం నుంచి ఇక్కడ మార్కెట్ వెళ్ళేంత వరకు చేసేటువంటి విధానాలనే వ్యవసాయం అంటాము. ఈ యొక్క వివిధ దశల గురించి మనము గత పార్ట్ 1లో కూడా నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ వ్యవసాయం చేయడం కోసము మనకు వివిధ వ్యవసాయ పనిముట్లు అవసరము అంట అని చెప్పాము. గతం లోపల నాగలి, కొడవన్లు ఇట్లా నాట్లు వేయడానికి, దుక్కి దున్నడానికి మనము ఎడ్ల సహాయంతో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ట్రాక్టర్ల ద్వారా కూడా నాటు వేసే యంత్రాలు, మళ్ళా కోత కోసే యంత్రాలు, కలుపు తీసే యంత్రాలు, తర్వాత నూర్పిడి చేసే యంత్రాలు, చాలా యంత్రాల సహాయంతో ఇప్పుడు వ్యవసాయం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా పార్ట్ 2లో మనము విత్తనాలు గురించి కూడా నేర్చుకున్నాం. అంటే గతంలో ఉపయోగించేటువంటి మేలైనటువంటి విత్తనాలు సేకరించి భద్రపరుచుకునే విధానం తగ్గించడం వల్ల మనం మార్కెట్ పైన ఆధారపడి ఈ డిమాండ్ పెరగడం వల్ల నకిలీ విత్తనాలు వచ్చి పంటలు పెరుగుతున్నాయి కానీ దిగుబడి తక్కువ వచ్చి రైతులు నష్టపోతున్నారు అనే విషయం కూడా మనము నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మన మల్లేష్ యొక్క సుస్థిర వ్యవసాయం గురించి కూడా మనము నేర్చుకున్నాము, అంతర పంటల గురించి నేర్చుకున్నాము. మరియు గంగావార్ మానెమ్మ అంటే డక్కన్ డెవలప్మెంట్ సొసైటీలో ఏర్పాటు చేసినట్టు సంఘంలో ఒక సభ్యురాలుగా చేరి ఈమె మన యొక్క జీవ వైవిధ్యం పైన అవగాహన పొంది రకరకాల పంటలు, ఆరుతడి పంటలు వేసి చాలా లాభాలు పొందుతుందన్న విషయం మనము చెప్పుకున్నాం. ఇప్పుడు మనము ఈ యొక్క పాఠం అంటే పురుగు మందులు అనే పాఠ్యాంశాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ పాఠ్యాంశం పూర్తయిన తర్వాత పిల్లలు ఈ క్రింది సామర్థ్యాలను సాధించడం జరుగుతుంది అన్నమాట. ఆహార పదార్థాలు కడిగి తినాలని తెలుసుకుంటారు. ఆహార పదార్థాలు కడిగి తినడానికి కారణాలు తెలుపుతారు. పంటల విషపూరితంపై అవగాహన పొందుతారు. శుభ్రమైన ఆహారం తినాలని అవగాహన చేసుకుంటారు. సేంద్రియ పురుగు మందులపై అవగాహన చేసుకుంటారు. తర్వాత ఈ యొక్క ఒకరోజు ఏమైందంటే ఈ యొక్క మల్లేష్ వాళ్ళ కూతురు సంధ్య అంటే వసంత, ఈ వసంత వాళ్ళ నాయనమ్మతో కలిసి పండ్ల మార్కెట్కు వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఎప్పుడన్నా చూశారా పిల్లలు మీరు? మీ నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు తెచ్చారా? ఇక్కడ చూడండి, ఇదేంటిది? ద్రాక్ష పండ్లు, ఇవి యాపిల్ పండ్లు, ఆరెంజ్, రకరకాల పండ్లు ఉన్నాయి కదా. వాళ్ళ నాయనమ్మ ఏం చేసింది అంటే మన ద్రాక్ష పండ్లు కొనియడం జరిగిందనమాట. చూసిరా ఇక్కడ ద్రాక్ష పండ్లు వాళ్ళ నాయనమ్మ వసంతకు కొనిచ్చింది. ఈ వసంత కూడా మీ క్లాసే తెలుసా? Very good. అయితే కొనిచ్చిన తర్వాత పిల్లలు ఏం చేస్తారు ఒకసారి ఆలోచించండి. ఏం చేస్తుంది వసంత? ద్రాక్ష పండ్లు చూడంగానే నోరు ఊరి ఆ పండ్లు తినడానికి వెళ్ళిందనమాట. అయితే ఆ పండ్లు తినబోయేసరికి వాళ్ళ నాన్నమ్మ ఏం చేసిందంటే, పండ్లను తినకూడదు, ఎందుకు తెలుసా, ఆ పండ్లను కడుక్కొని తినాలని చెప్పింది. అయితే మరి చిన్నపిల్లలు తినాలని అనుకుంటారు కదా, మరి నాయనమ్మ ఆ పండ్లను కడుక్కొని ఎందుకు తినాలని అంటున్నది చెప్పండి ఒకసారి.
ఎందుకు కడుక్కొని తినాలన్నది? ఓన్లీ ద్రాక్ష పండ్లనే కడగాల? ఇంకే ఏ ఏ పదార్థాలను మనము కడిగి తినాలి చెప్పండి? రైట్, అంటే పండ్లు కూరగాయలు మనము కడిగి తినాలి. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇవి పండ్లు, ఇవేంటి కూరగాయలు, ఇవేంటి ఆహార పదార్థాలు, ఇవి కూడా చికెన్, మటన్, అవునా? ఇవి ఆకు కూరగాయలు. మరి ఇవి ఎందుకు కడిగి తినాలి? ఏమై ఉంటది కారణము? ఒకసారి ఆలోచించండి. అంటే ఈ వసంత వాళ్ళ నాయనమ్మని అడిగితే వాళ్ళ నాయనమ్మ ఏం చెప్పిందో తెలుసా మీకు? అయితే ఇక్కడ పంటలు పండడానికి పంటల పైన ఉన్నటువంటి చీడ పురుగులను, అంటే అవి చనిపోవడానికి మందులు వాడతారనమాట. చూసిరా, ఎరువులు ఏం వాడతారు ఇక్కడ చూడండి. పంటలు పండడానికి ఏం చేస్తుంది ఇక్కడ? రైట్, అంటే వీపు పైన ఒకటి పెట్టుకొని అందులో మందు కలిపి ఆ పంట కొడుతున్నాడు. చూసిరా మీరు ఇక్కడ? రైట్, అంటే పంటలు పండడానికి చీడ పురుగులు బారి నుండి పంటలను కాపాడడానికి ఎరువులు వాడుతారనమాట. ఇందుకోసము పురుగు మందులు వాడతారు. అయితే చీడ పురుగులు బారి నుండి పంటను కాపాడేందుకు ఎక్కువ మోతాదులో పురుగు మందులు వాడతారనమాట. అయితే ఆ పురుగు మందులు ఏం చేస్తాయంటే, ఆ పురుగులు ఎక్కువ మోతాదులో వాడినప్పుడు ఆ పురుగు మందు ఏం చేస్తుంది అంటే ఆ ఎక్కువ శక్తిని పొందుతుంది అనమాట. పొందడమే కాదు, ఈ యొక్క పంటలు కూడా విషపూరితము అవుతున్నాయి అన్నమాట. అందుకోసమే నాయనమ్మ ఏం చేసింది అంటే ఆ పండ్లు కొన్నప్పుడు వాటిని కడుక్కోవాలి. ఆ విషం ఉంటది కదా ఆ పండ్ల పైన, ఆ పురుగు మందు ఉంటది కదా, ఆ పురుగు మందు పోయేంత వరకు మంచిగా కడుక్కొని శుభ్రంగా చేసుకొని తినాలన్నమాట. ఇక్కడ ఒక పండు చూడండి, ఈ పండు పైన ఇగో తెల్లగా కనబడుతుంది, చూసిరా మీరు? అంటే ఆ మందు కొట్టడం వల్ల ఆ పైన మొత్తం ఈ తెలుపు ఉంది కదా, ఇదంతా కూడా మందు అన్నట్టు. అయితే ఇదంతా పోయేంత వరకు శుభ్రంగా కడుక్కొని తినాలి. అప్పుడు మనము ఆరోగ్యంగా ఉంటాం. ఒకవేళ మనము కడుక్కొని తినకపోతే క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మొత్తం కూడా పురుగుల మందులు పంటలకు కొట్టడం వల్ల కూరగాయలకు, పండ్లకు, ఆకుకూరలకు, మనం తినే ఆహార పదార్థాలకు మొత్తం కూడా ఈ యొక్క రసాయనిక ఎరువులు వాడడము, పురుగు మందులు ఎక్కువ మోతాదులో వాడడం వల్ల మనకు అది మన ఆరోగ్యం పైన ప్రభావం చూపెడుతుంది. అందుకోసమే చాలా మంది అనారోగ్య పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పురుగు మందుని ఉన్నటువంటి ఆహార పదార్థం కడుక్కొని తినకపోతే మనకు క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమే అందరూ శుభ్రంగా కడగాలన్నమాట. అయితే మరి ఈ యొక్క ఇలా ఉంటే మనము ఈ వీటి రసాయనిక ఎరువులు వాడకుండా ఇంకేమైనా వాడి మనము పంటలు పండించుకోవచ్చా? ఒకసారి చూద్దామండి మరి, ఓకేనా? రైట్. అంటే రసాయనిక ఎరువులు వాడకుండా, పురుగు మందులు ఎక్కువ మోతాదులో పంటలు వాడకుండా మనం ఏం చేయాలి అంటే సాంప్రదాయ సేంద్రియ పురుగు మందులు వాడాలన్నమాట. మనం గత పాఠం లోపల గంగాధర్ మానమ్మ ఏం చేసింది? పంచగవ్య గురించి, జీవామృతం గురించి వాళ్ళే సొంతంగా వేప నూనెని కషాయం తయారు చేసి ఆమె పంటలు పండించింది కదా. అంతర పంటలు బాగా జీవ వైవిధ్యంలో బాగా వాటిపైన సాంప్రదాయ వ్యవసాయం చేయాలి. మనము సేంద్రియ మందులు వాడితే మనము పంటలు బాగా మంచిగా పండుతాయి. దానికోసం ఏం చేయమన్నది అంటే మనం ఇక్కడ మిరప, వెల్లుల్లి ద్రావణం, వేప నూనె, పొగాకు కషాయం, వావిలాకు కషాయము, పంచగవ్య వంటి ఈ యొక్క సేంద్రియ పురుగు మందులను మనము నివారించవచ్చు అనమాట. ఈ పంటల పైన చీడ పురుగులు ఉన్నప్పుడు వాటిని నివారించడం కోసం వీటి యొక్క ద్రవాలు మనము కావలసిన మోతాదులో వినియోగించాలి. ఇంకోటి ఎరువులుగా మనము ఇక్కడ చూడండి, ఇవేంటి వానపాములు ఉంటాయి కదా, ఈ వానపాముల ద్వారా అంటే మనము గత పాఠం లోపల కూడా నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నాము? ఈ ఎరువులు వానపాముతో మనం కూడా ఎరువులు తయారు చేయొచ్చు. వేప నూనెతోని కూడా మనం కషాయం తయారు చేసి వాటి మందుగా వాడవచ్చు అనే విషయం మనము గతంలో నేర్చుకున్నాము. ఆ విధంగానే ఇప్పుడు కూడా ఆ విధంగానే చేయాలన్నమాట. అవునా? రైట్. ఇది వర్మి కాంపోస్ట్ అంటారు. వానపాముతో చేసేటువంటి ఎరువుని వర్మి కాంపోస్ట్ అంటారు. వీటిని పేడ, పశువుల యొక్క వ్యర్థాలు వేయడము, మొక్కల యొక్క వ్యర్థాలు ఒక దగ్గర ఒక గుంతలు వేసి నీళ్లు వేసి వానపాములు వేస్తే ఒక 4 నెలల తర్వాత మంచి ఎరువు అవుతుంది. అది పంటలకు బాగా ఉంటదని మనం గతం లోపల కూడా నేర్చుకున్నాం. ఇవి వాడాలి. ఒకవేళ మనం రసాయనిక ఎరువులే. ఓకే పిల్లలు, పంచగవ్య తయారు చేసే విధానం ఒకసారి నేర్చుకుందాం. ఒకసారి ఈ వీడియోని చూడండి.
మొదటి దశలో 5 కిలోల ఆవు పేడలో అర కేజీ ఆవు నెయ్యి వేసి బాగా కలియబెట్టాలి. ఇలా బాగా కలిపిన మిశ్రమాన్ని కుండలో వేసి గుడ్డతో కట్టి 4 రోజుల పాటు మగ్గబెట్టాలి. ఇప్పుడు 3 లీటర్ల కొబ్బరి నీళ్ళను కూడా ఈ మిశ్రమంలో కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమంలో మెత్తగా చేసిన కేజీ నల్ల బెల్లాన్ని కూడా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన ఈ మిశ్రమాన్ని చేత్తో బాగా కలియ తిప్పాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో గుమ్మడికాయలోని గుజ్జును ఈ విధంగా మెత్తగా చేసుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. చివరిగా బాగా మాగిన అరటిపళ్ళు ఒక డజను లేదా 1 కిలో ఈ విధంగా మెత్తగా గుజ్జు చేసుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. ఈ మిశ్రమంపై పలుచని గుడ్డ కప్పి 15 రోజుల పాటు మగ్గబెట్టుకోవాలి.
చూసారా? అయితే మనం పంచగవ్యను ఉపయోగించి మనము పంటలు మంచిగా పండించుకోవచ్చు. అయితే ఒకవేళ రసాయనిక పురుగు మందుల వల్ల కలుగు నష్టమేందో తెలుసా మీకు? రైట్, ఇక్కడ చూడండి, ఈ రసాయనిక ఎరువులు పంటలను పండించే కొట్టడం వల్ల, ఎక్కువ మోతాదులో కొట్టడం వల్ల ఇక్కడ చూడండి వాటరు కలుషితం అవుతుంది. అవన్నీ కూడా మన భూమిలోకి ఇనికి వాటర్ కలుషితమయ్యి మనము అవే నీరు తాగుతాం అన్నమాట. తర్వాత ఇగో ఇక్కడ చూడండి, పొల్యూషన్ అంటే భూ కాలుష్యం కూడా అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తము పంటలు సరిగా పండవు కొన్ని రోజుల వరకు. ఇక్కడ చూడండి, ఇదంతా సారవంతమైన భూమి ఈ విధంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే రసాయనిక పురుగు మందులు వాడడం వల్ల కొంతకాలము తెగుళ్ళు తగ్గుతాయి, పంట దిగుబడి ఎక్కువగా వచ్చినప్పటికీ పంటకు హాని కలిగించే పురుగులతో పాటు మేలు చేసే కీటకాలు కూడా చనిపోతాయి. అంటే మనకు పంటలకు కొన్ని పురుగులు మేలు చేస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు కప్పలు ఉన్నాయి, కప్పలు, ఎలుకలు, పాములు ఇవన్నీ కూడా కొన్ని ఏం చేస్తాయి అంటే పాములు ఇవన్నీ కూడా ఎలుకలు పంటలను ఖరాబ్ చేస్తే పాములు ఆ ఎలుకల్ని తినేస్తాయి. అవునా? కప్పలు ఉంటాయి, కప్పల్ని పాములు తినేస్తాయి. కప్పలు ఏం చేస్తాయి అంటే పంటల మీద ఉన్నటువంటి చిన్న చిన్న చీడ పురుగులని తినేస్తాయి అన్నమాట. అవే ఏం చేస్తాయి, అవన్నీ కూడా మందు ఎక్కువ మోతాదులో కొడితే ఇవన్నీ కూడా ఎలుకలు, పాములు, కప్పలు, మిడతలు ఇవన్నీ చనిపోవడం వల్ల అవి మనకు పంట చాలా నష్టము జరుగుతుంది అనమాట. అందుకోసమే రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడడం వల్ల రాను రాను ఏమవుతుందంటే భూసారము తగ్గిపోయి పంట దిగుబడి చాలా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
అవునా కదా? భూ కాలుష్యం పెరుగుతుంది. ఇక్కడ చూడండి, భూ కాలుష్యం పెరుగుతుందా? వాతావరణ కాలుష్యం పెరుగుతుంది, అవునా కదా? Right, very good. పిల్లలు, ఈ ఒక్కసారి ఈ పాఠ్యము పూర్తయింది. ఇప్పుడు మీరు, నేను రెండు ప్రశ్నలు అడుగుతాను, మీరు జవాబులు చెప్పాలి. రసాయనాలు వాడడం వల్ల ఇంకా ఏమేమి నష్టాలు ఉన్నాయి? సేంద్రియ పురుగు మందులు అంటే ఏమిటి? ఎందుకు వాడాలి? Thank you పిల్లలు.